Guys, welcome back to my YouTube channel. And నేనైతే వీడియో పెట్టక టూ డేస్ అవుతుంది కదా, నా వీడియోస్ని మిస్ అయ్యారా? నేను టూ డేస్ వీడియో పెట్టలేదు కాబట్టి నేను ఈ పార్ట్ని అయితే ఇంకా కొంచెం లెంత్ ఎక్కువ పెంచి మీ గురించి చెప్తాను, సరేనా? టూ డేస్ గ్యాప్ని దీంట్లో ఫిల్ చేసేస్తాను, సరేనా? ఓకేనా? ఇంకా స్టార్టింగ్లోనే హీరోయిన్ అంటుంది, నువ్వేంటి నాతో వచ్చావు, నీకు కారు ఉంది కదా, నీ కారులో వెళ్ళు అని అంటే అప్పుడు హీరో అయితే హీరో అంటాడు, నీ సేఫ్టీ నా సేఫ్టీ కాబట్టి నేను వచ్చాను ఇక్కడికి అని చెప్పి హీరో ఏమో హీరోయిన్ వెనకాల వెళ్తాడు. ఇంకా బస్సులో హీరోయిన్ అలా పడిపోతుంటే హీరో ఏమో చేత్తో పట్టుకుంటాడా, ఇంకా హీరోయిన్ ఏమో అలా చూస్తూ ఉంటుంది, హీరోని thanks చెప్తుంది. ఇంకా హీరోయిన్ బస్ దిగిపోయి అలా నడుచుకుంటూ వెళ్తుంటే హీరో ఏమో హీరోయిన్ కన్నా ఫాస్ట్గా నడుస్తే వీళ్ళిద్దరు ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ పోటీలాగా వస్తూ ఉంటారు. డేవిడ్ దగ్గరికి అయితే లీ అయితే వస్తాడు, అక్కడే లిన్ కూడా ఉండుంటుంది. అప్పుడు డేవిడ్ అంటాడు, ఏంట్రా మీ ఇద్దరు లవ్ చేసుకుంటున్నారా ఏంటి, ఇద్దరు భలే ఒకేసారి వచ్చారు కదా అని చెప్పేసి డేవిడ్ అయితే అంటాడా. లిన్ అంటాడు, గేమ్లో వైరస్ ఎక్కడ దాకా వచ్చింది అని అంటే అప్పుడు డేవిడ్ అంటాడు, ఆ వైరస్ని నేను తీసేయగలనులే కంగారు పడుకోనంటే అప్పుడు లిన్ అంటాడు, వైరస్ పెట్టినోడే వైరస్ని తీసేయగలడు కదా అని అంటే అప్పుడు లీ అంటుంది, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, డేవిడ్ని అనుమానిస్తున్నావా అని అంటే నేను సీసీటీవీ ఫొటోస్లో చూశాను, ఆ దాంట్లో ఉన్నది డేవిడే కదా అని చెప్పేసి ఇంకా లిన్ అయితే అంటాడా. డేవిడ్ అయితే నిజం ఒప్పేసుకుంటాడు, అవును నేనే ఆ వైరస్ని పెట్టాను, ఎందుకంటే నువ్వు హీరో కింద బతకడం మాకు ఇష్టం లేదు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను కాబట్టి ఎప్పుడు వాడి సంతోషాన్ని కోరుకుంటావు కానీ నీ సంతోషాన్ని కోరుకోవు, గేమ్లో ఇంత ఇదిగా ఎఫెక్ట్స్ పెడుతున్నావు, అందుకే నాకు నచ్చలేదు, నువ్వు తన కింద బతకడం నాకు అస్సలు ఇష్టం లేదు, అందుకే నేను ఈ గేమ్ని నాశనం చేద్దాం అనుకున్నాను అని అంటే ఇంకా లిన్ ఏమో నాకు మీతో వద్దు అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. హీరో ఏమో హీరోయిన్ ఆఫీస్కి అయితే వస్తాడా, ఇంకా హీరోయిన్ ఎలా నడుచుకుంటూ వెళ్తే సర్ప్రైజ్ అని చెప్పేసి వాళ్ళైతే అంటారు. ఇంక హీరో అక్కడికి వచ్చింగానే వీళ్ళందరూ షాక్ అవుతారు. హీరో ఏమో సరే మీరు కానివ్వండి అని చెప్పి వాష్రూమ్ లోకి అయితే వెళ్తాడు. హీరోకి వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేసామంటాడంటే, ఆ రోజు ఈవెంట్ లో హీరోయిన్ మీద షూ ఇసిరింది ఎవరో కాదు, నేను నీకు అర్జెంట్గా చెప్తాను, నువ్వు ఫస్ట్ నా దగ్గరికి రా అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ అయితే అంటాడు. హీరో బయటకు వచ్చి వీళ్ళకి ఏమని చెప్తారంటే, ఇంకా ఫోర్ డేస్ ఉన్నాయి కాబట్టి మీరు మాత్రం ఇంత కేర్లెస్గా తీసుకోకండి, మీరు వర్క్ కంప్లీట్ చేయండి అని అంటే అప్పుడు హీరోయిన్ ఇది చాలా తక్కువ టైం కదా అంటే నాకు తెలీదు, మీరు ఎలాగైనా వర్క్ డన్ చేయాలని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వీళ్ళైతే చాలా టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటారు. హీరోయిన్ అంటుంది, మీరేం కంగారు పడకండిరా, ఎలాగైనా బాగా చేయగలం మనం అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్తుంది హీరోయిన్. ఇంకా హీరో వాళ్ళ ఫ్రెండ్ అయితే ఏమంటాడంటే, అది చేసింది ఎవరో కాదురా, మీ అంకుల్ చంద్ వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళే చేసింది, ఆ షూ ఇసిరింది కూడా వాళ్ళ మెంబర్స్లో ఒకళ్ళే, కావాలంటే ఈ ఫోటో చూడు అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇస్తాడు హీరోకి. హీరో ఏమో వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేసి, అన్న నువ్వు త్వరగా రా, నేను నీకు ఒకటి అర్జెంటుగా చెప్పాలి అని చెప్పేసి అంటాడు. ఇంకా లిన్ కూడా అక్కడికైతే వెళ్తాడు. వెళ్ళంగానే వీళ్ళు ముగ్గురే ఆ రోజు గేమ్ని లాంచ్ చేస్తున్న రోజున షూయిష్రింది వీళ్ళ మెంబరే అనమాట. వీళ్ళు ఇంత ఇదిగా చేస్తున్నారు అంకుల్ షెన్నోల్ని మనం వదిలిపెట్టకూడదు అని అంటే అప్పుడు లిన్ అయితే కొంచెం రిలీఫ్గా ఫీల్ అవుతాడు, ఎందుకంటే దాంట్లో డేవిడ్ అనేవాడు లేడు కాబట్టి. లిన్ అంటాడు దీని గురించి తెలిసింది కదా, మరి వైరస్ వెనకాల ఎవరున్నారో నీకేమైనా తెలిసిందా అంటే అప్పుడు హీరో అంటాడు డైరెక్ట్ ఎవిడెన్స్ ఏం లేదు కాబట్టి మనం ఏం చేయలేము, త్వరలోనే ఎవరో తెలిసిపోతుందిలే అని అంటే అప్పుడు లిన్ అంటాడు అవును అంటాడు. ఇంకా హీరో అంటాడు అనే నీ దగ్గర ఆ ఎవిడెన్స్ ఉన్నాయి కదా, అదే ఒక ఫుటేజ్ ఇచ్చాం కదా వాడెవడో తెలిసిందా అని అంటే అప్పుడు లిన్ అంటాడు సారీ రా పెన్ డ్రైవ్ మిస్ అయ్యింది అనగానే సర్లే అన్నయ్య ఏం చేస్తాంలే దాని గురించి వదిలే, మనం ఇంకా వాడిని పట్టుకోవడానికి చూద్దామని చెప్పేసి ఇంకా హీరో అయితే అంటాడు. హీరో ఏమో అసిస్టెంట్కి ఫోన్ చేసి ఈరోజు నైట్ నేను డిన్నర్ ఒక్కరితో చేద్దాం అనుకుంటున్నాము, అది ఎక్కువ మందికి కాదు ఇద్దరికి, అలాంటిది నువ్వు బుక్ చేయని చెప్పేసి హీరో అయితే కాల్లో చెప్తాడు. హీరోయిన్ ఆఫీస్లో అయితే వర్క్ అయిపోయి చాలా మంది వెళ్ళిపోతూ ఉంటారా. ఇంకా బ్రూనో ఏమో హీరోయిన్తో అంటాడు ఈ రోజు సర్ప్రైజ్ అండ్ సంథింగ్ ఏదో అన్నారు కదా అనగానే అక్కడికైతే చీషి వస్తుంది. షీషి అంటుంది నువ్వు నిన్న అవార్డులో చాలా బాగా పర్ఫార్మెన్స్ చేసావు కదా, నీ ఈవెంట్ కూడా మేము చూసాం అనగానే ఇంక ఇక్కడికి ఇంకోటి కూడా వచ్చి మాట్లాడుతూ ఉంటాడా. ఇంకా శీషి అంటుంది మనం డిన్నర్కి ఎక్కడికైనా వెళ్దాము, ఒక క్యాండిల్ నైట్కి ఎక్కడికైనా వెళ్దామని చెప్పేసానంటే ఇంక హీరోయిన్ కూడా వెళ్దాము, హీరో ఎలాగో ఒకటి ప్లాన్ చేశాడు, హీరో మనకు పార్టీ ఇవ్వబోతున్నాడు అని చెప్పి హీరోయిన్ అందరినీ తీసుకుని హీరో దగ్గరికి అయితే వెళ్తుందా. హీరో అనుకుంటాడు హీరోయిన్కి ఎలాగైనా సరే ఈరోజు తనంటే నాకు ఇష్టమని చెప్పేయాలి అని చెప్పేసి హీరో అయితే అనుకుంటాడు. పాపం మన హీరోయిన్తో అక్కడికి చాలా మంది వస్తాడా. ఇంకా హీరో అయితే ఇదేంటి ఇంతమందిని తీసుకొచ్చింది అని చెప్పేసి హీరో అయితే షాక్ అవుతాడు. హీరోయిన్ అంటుంది సర్ప్రైజ్ అయ్యారా బాస్ అని చెప్పేసి అంటుంది. ఏం సర్ప్రైజ్ ఏంటో కానీ ఎందుకు వీళ్ళందరినీ తీసుకొచ్చు అని చెప్పేసి హీరో అడిగితే అప్పుడు హీరోయిన్ అంటుంది అదేంటి బాస్ మీరే కదా మాకు పార్టీ ఇస్తానని చెప్పారు అని చెప్పేసి హీరోయిన్ అయితే అంటుంది. అక్కడికి మన హీరో వాళ్ళ అసిస్టెంట్ వాళ్ళు కూడా అక్కడికి వస్తారన్నమాట. ఈ అసిస్టెంట్ అంటాడు మీరు ఎందుకు బాధపడుతున్నారు, మేము కూడా వచ్చేసాం కదా అని అంటాడు. లిన్ చూపిస్తారు. ఇంకా లిన్ అనుకుంటాడు డేవిడ్ నా వల్లే ఆ గేమ్లో వైరస్ పెట్టాడు, ఇదంతా నా వల్లే అని చెప్పేసి హీరోకి తెలిస్తే హీరో నన్ను ఒక మంచి అన్నయ్యలా అనుకోడు కదా అని చెప్పేసి లిన్ అయితే ఆలోచిస్తూ ఉంటాడా. ఇక్కడ లీ అయితే మొత్తం ఫుల్గా తాగేస్తూ ఉంటుంది. ఇంకా డేవిడ్ అంటాడు నువ్వెందుకురా అంత బాధపడుతున్నావు, ఎందుకు తాగుతున్నావు అని అంటే అప్పుడు లీ అంటుంది ఇదంతా నేనే చేపించాను అని చెప్పేసి లిన్ అయితే నా గురించి తప్పుగా అనుకుంటాడు కదా లీ అయితే అంటుంది. అందరూ అయితే ఫుల్గా అయితే డిన్నర్ చేస్తారా. ఇంకా హీరోయిన్ ఏమో హీరో దగ్గరికి అయితే వెళ్తుంది రింగ్స్ పట్టుకుని. ఇంకా హీరోతో అంటుంది ఈ రోజు చాలా బాగుంది కదా, వీళ్ళందరితో కలిసి మనం బాగా ఎంజాయ్ చేస్తున్నాం కదా, వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా అని అంటే హీరో అయితే అట్లా కోపంగా చూస్తాడు. అదేంటి మీకు ఏమైంది ఈ రోజు అని చెప్పి హీరోయిన్ అంటే ఏం లేదులే నువ్వే ఎంజాయ్ చేసుకో అని చెప్పి హీరో అయితే అక్కడి నుంచి వెళ్తాడు. ఇంకా అసిస్టెంట్ అంటాడు, ఇది మన బాస్ క్యాండిల్ లైట్ ఎవరికో స్పెషల్గా పెట్టింది, ఇది మన గురించి కాదు అనగానే అప్పుడు అక్కడ హీరో వచ్చి నీకెవరు చెప్పారు స్పెషల్గా నేను పెట్టానని, నేనేం పెట్టలేదని చెప్పి హీరో అంటాడా. ఇంకా శీషి ఏమో ఇదంతా హీరోయిన్ చెప్తుంది, ఇది మన బాస్ అంట ఎవరికో క్యాండిల్ లైట్ స్పెషల్గా చేశాడని.
లిన్ వాళ్ళు కూడా
వస్తాడు. ఇంకా లిన్ వచ్చేసి హీరోయిన్ మమ్మల్ని పిలిచింది అని చెప్పేసి అనగానే ఇంకా హీరో ఏమో హో హీరోయిన్ పిలిచిందా అని అంటే అవును మమ్మల్ని హీరోయిన్ పిలిచిందని చెప్పి వీళ్ళందరూ అయితే డ్రింక్స్ అయితే తాగుతారు.
లిన్ అయితే హీరోతో ఏమని చెప్తాడంటే,
చెప్తాడంటే నువ్వు చెప్పినట్టే మొత్తం బ్యాంక్ డీటెయిల్స్ మొత్తం అన్నిటిని వెరిఫై చేస్తే షన్ వాళ్ళే మన కంపెనీ నుంచి ఎక్కువగా డబ్బులు తీసుకున్నట్టయితే ఉంది అనగానే అప్పుడు హీరో అంటాడు, మరి అవి తీసుకుని ఇంకా పోలీసులకు అప్పు చెప్పేయచ్చు కదా అన్నయ్య వాళ్ళని అని అంటే అప్పుడు లిన్ అంటాడు, లేదురా ఇప్పుడు నీ గేమ్ అనేది ఇప్పుడే లాంచ్ అవుతుంది, ఒకవేళ కానీ ఈ మ్యాటర్ అనేది బయటకు వస్తే దాని మీదగా అందరికీ ఫోకస్గా వెళ్ళొద్దు కానీ ఈ గేమ్ మీదకి వెళ్ళదు, కాబట్టి వాళ్ళతో ఫస్ట్ టైం మాట్లాడతానని చెప్పి లిన్ అయితే అంటాడు. సరే అన్నయ్య నీ ఇష్టం అని చెప్పేసి హీరో అయితే అంటాడు. ఇంకా లిన్ కూడా సరే అని చెప్పి చెప్తాడు.
ఇంకా లిన్కైతే డేవిడ్ అయితే కాల్ చేస్తాడా, ఇంకా లిన్ అయితే ఎత్తాడు. ఇంకా హీరో అంటాడు, లేదన్నా నువ్వు ఎత్తు, అది ఇంపార్టెంట్ కాల్ అయ్యి ఉంటుంది కదా అనగానే ఇంకా లిన్ కూడా సరే అని చెప్పేసి ఎత్తుతాడు.
ఇంకా డేవిడ్ ఏమో లిన్తో అంటాడు, రే ఇప్పుడు మన ఇద్దరి మధ్యన ఇది గొడవ, కానీ నీకు లీతో ఎందుకు అంత గొడవ, నీ గురించి అది చాలా అంటే చాలా తిరుగుతుంది, కానీ నువ్వు దాన్ని పట్టించుకోవట్లేదు, అది నీకు ఎన్నిసార్లు లవ్ you చెప్పినా సరే నువ్వు యాక్సెప్ట్ చెయ్యట్లేదు, ఒకసారి మీ ఇద్దరు కొంచెం క్లియర్గా మాట్లాడుకోండి, తను నా స్టూడియోలో ఉంది, నువ్వు ఒకసారి వచ్చి తను తీసుకువెళ్ళు అని చెప్పేసి అంటాడా. ఇంకా లిన్ కూడా సరే అంటాడు.
శిషి ఏమో హీరోయిన్తో చెప్తుంది,
వచ్చి దగ్గర నీకు ఒకటి చెప్పాలి అని చెప్పేసి, నీకు ఏంటో తెలుసా, నన్ను వ్యాంగ్ లవ్ చేస్తున్నాడు, తను నన్నే చూస్తున్నాడు, కావాలంటే చూడు తన్నే అనగానే ఇంకా హీరోయిన్ అయితే వ్యాంగ్ చూడంగానే వ్యాంగ్ అయితే శీషినే చూస్తూ ఉంటాడు.
శిషి
అంటుంది చూడు ఇప్పుడు వ్యాంగ్ వస్తాడంగానే అక్కడికైతే వ్యాంగ్ వస్తాడు. ఇంకా హీరోయిన్ ఏమో మీ ఇద్దరు మాట్లాడకుండా వెళ్తున్నానని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది.
శిషి
అంటుంది ఏం నువ్వు నన్ను అంత ఇదిగా చూస్తున్నావు, ఎందుకు నువ్వు అలా చూస్తున్నావు అని అంటే అప్పుడు వ్యాంగ్ అంటాడు, నీకు ఈ మెడిసిన్స్ తీసుకొచ్చాను ఎందుకంటే నువ్వు చాలా బాగా ఆల్కహాల్ తాగుతున్నావు కదా, నీకేం కాకూడదు, నీ హెల్త్కి ఏం కాకూడదు అని చెప్పేసి నేను మెడిసిన్స్ తీసుకొచ్చానని చెప్పి శీషికి అయితే ఇస్తాడు.
శిషి అంటుంది, నువ్వు నన్ను లాస్ట్ టైమే కలిసావు కానీ ఈ మధ్యన అసలు నాకు కనిపించలేదు ఏంటి అని అంటే
అప్పుడు వ్యాంగ్ ఏదైనా కొంచెం బిజీగా ఉన్నాను కానీ అప్పుడు శిష్య అంటుంది, అవును మరి డాక్టర్స్కి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్తో డేట్ చేయడానికి కూడా బిజీ ఎక్కువైపోతుందిలే అని చెప్పేసి ఇంకా శిష్య అంటుంది.
ఇక్కడ
హీరో హీరోయిన్ అయితే గేమ్ ఆడుతూ ఉంటాడా, హీరోయిన్ విన్ అవుతూ ఉంటుంది, హీరోయిన్ ఏమో ఓడిస్తూ ఉంటుంది, హీరో ఏమో అలా చూస్తూ ఉంటాడు.
హీరోలా
ఇంకా హీరోయిన్ ఏమో ఆల్కహాల్ అయితే తాగుతుంది. తాగిన తర్వాత నేను వాష్రూమ్కి వెళ్తాను అని చెప్పేసి ఇంకా వాష్రూమ్కి అయితే వెళ్తుంటే వెనకాల శిషి కూడా వెళ్తుంది హీరోయిన్తో.
శిషి
అయితే వాష్రూమ్లో వెయిట్ చేస్తుంటే ఇంకా హీరోయిన్ ఒంట్లోకి అయితే మళ్ళీ సాంగ్ అయితే వచ్చేస్తాడు.
వచ్చేసి నా పెళ్ళామా ఎన్ని రోజులైంది నిన్ను చూసి, నువ్వు మళ్ళీ నా దగ్గరకు వచ్చేసావు కదే అని చెప్పేసి అంటుంటే, ఒసే నువ్వు తాగినప్పుడల్లా ఇట్లా పిచ్చదాల్లా చేస్తావు అని అనగానే, ఏంటి పిచ్చిదానా అంటున్నావు, రావే నువ్వు నన్ను చాలా మిస్ అయిపోయాను నేను నిన్ను అని చెప్పేసి ఇంకా కిస్ చేస్తాను చూస్తుంటే ఇంకా అక్కడికి వ్యాంగ్ వచ్చి హీరోయిన్ని తోస్తాడా. ఇంకా హీరోయిన్ ఏమో ఏ నువ్వెవడరా నా పెళ్ళం మీద చెయ్యేసావు అనగానే తిన్న నువ్వేమనమాకు అని చెప్పేసి షీషి అయితే అంటూ ఉంటుంది. అక్కడ హీరో వచ్చింగానే ఇంకా షీషిని అయితే వ్యాంగ్ అయితే లాక్కొని తీసుకెళ్ళిపోతాడు. హీరోయిన్ అంటుంది రే ఎదవా నేను నిన్ను ఒకటి అడగాలని అంటుంది. షీషి అయితే వ్యాంగ్తో అంటుంది హీరోయిన్ ఒంట్లోకి అదేదో క్యారెక్టర్ వస్తుంది సాంగ్ అన్న క్యారెక్టర్, అందుకే అలా యాక్ట్ చేస్తుంది అనగానే ఇంకా వ్యాంగ్ ఏమో సర్లే కానీ నేను నీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, అదేంటంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం, I love you అనగానే ఇంకా షీషి అయితే షాక్ అవుతుందా. ఇంకా వ్యాంగ్ ఏమో సరే నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నావు కదా నీకు ఇష్టం లేకపోతే వద్దు అనగానే ఇంకా షీషి అయితే వ్యాంక్ అయితే కిస్ చేస్తుంది. కిస్ చేసి నేను ఇక్కడి నుంచి నీ గర్ల్ ఫ్రెండ్ని అని చెప్పేసి అయితే హీరో వ్యాంగ్తో అయితే అంటుంది. ఇంకా హీరోయిన్ ఉంటే సాంగ్ ఉంటాడు కదా, తను ఏమంటాడు అసలు నా పెళ్ళం ఎందుకు వాడి మాయలో పడిపోయింది అని అంటే అప్పుడు హీరో అంటాడు ఫస్ట్ నీకు నేను ఒక క్లారిటీ ఇస్తా, అది ఏంటంటే నువ్వు షీషిని నీ వైఫ్ అనుకుంటున్నావు కదా, షీషి నీ వైఫ్ కాదు, నీ వైఫ్ గేమ్ క్యారెక్టర్లో ఉంది, అంటే నువ్వు గేమ్లో ఉన్న ఒక క్యారెక్టర్ అంతే, నువ్వు నిజమైన హ్యూమన్వి కాదు, ఇప్పుడు అర్థమైంది జనరల్ అనగానే హీరోయిన్కి కోపం వచ్చి నన్ను నువ్వు మనిషి కాదంటావా అని చెప్పేసి పరిగెత్తుతుంటే ఇంకా అలా పడిపోతుంటే ఇంక హీరోయిన్ పట్టుకుని హీరో ఏమో హీరోయిన్ ఒంట్లో సాంగ్ అయితే వెళ్ళిపోతాడు. ఇంకా వీళ్ళందరూ వీళ్ళిద్దరిని చూసి వీళ్ళందరూ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. హీరోయిన్ని బెడ్ మీద అయితే పడుకోబెడతాడు. పడుకోబెట్టిన తర్వాత ఇంక హీరోయిన్ అంటుంది, నువ్వు చాలా కోపపడతావు కానీ నువ్వు చాలా హ్యాండ్సమ్గా ఉంటావు, ఎందుకో తెలియదు కానీ బాగా నచ్చేస్తున్నావురా అని చెప్పి హీరోయిన్ అయితే కిస్ చేస్తుందా. ఇంక హీరో ఏమో సిగ్గుపడుతూ బయటికి వెళ్ళి నన్ను ఇప్పుడు సాంగ్ కిస్ చేశాడా లేదంటే హీరోయిన్ కిస్ చేసిందా అని చెప్పేసి అలా ఆలోచిస్తూ ఉంటాడు. వ్యాంగ్ అయితే శీషి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళుంటాడు. ఇంకా వ్యాంగ్తో శీషి అంటుంది, నాకు నిద్ర వస్తుంది, ఆ నేను వెళ్ళి పడుకుంటాను అని అంటే అప్పుడు వ్యాంగ్ అయితే సరే నేను ఈ సోఫా మీద పడుకుంటాను అని అంటాడు. ఇంకా శిషి అంటుంది, ఏంటి నువ్వు సోఫా మీద పడుకుంటావా, సరే నేను బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకుంటున్నాను అని చెప్పేసి ఇంకా అలా వెళ్ళి పడుకుంటుందా. ఇంకా వ్యాంగ్ ఏమో ఆగదనమాట. వ్యాంగ్ ఏమో వెళ్దామా వద్దా అని చెప్పి ఆలోచించుకుంటూ వెళ్తాడు. ఇంకా శీషి ఏమో లాగేస్తుంది వ్యాంగ్ని లోపలికి. హీరోయిన్ ఏమో పొద్దున్నే లేచి నేనేంటి ఇక్కడ ఉన్నాను, అసలు నేను అక్కడి నుంచి ఇక్కడికి ఎలా వచ్చానని చెప్పేసి అనుకుంటుంటే వాళ్ళ గ్రాండ్ అయితే కాల్ చేస్తుంది. వస్తే ఏంటి ఇంత టైం అయింది లేచేసరికి, నేను నీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నాను అని అంటుంది. ఇంకేమంటుందంటే నీది ఆ రూమ్ కాదు కదా, నువ్వు హోటల్లో ఉన్నావేంటి, నువ్వు ఎవరితో ఉన్నావు, ఎక్కడున్నావు అని అంటే గ్రాండ్మా ఎందుకు గ్రాండ్మా అంత ఇదిగా అనుమానిస్తున్నావు, కావాలంటే నీకు చూపిస్తాను ఆగు అని చెప్పేసి హీరోయిన్ అయితే కాలుతో అయితే తోసేస్తుంది. హీరో ఏమో కింద వెళ్ళి పడతాడు. చూసావు గ్రాండ్మా ఇక్కడ ఎవరు లేరు, చూడు చూడు అని చెప్పేసి గ్రాండ్మాకైతే మొత్తం చూపిస్తూ ఉంటుందా. హీరో ఏమో కోపంగా చూస్తాడు హీరోయిన్తో. ఇంకా హీరోయిన్ ఏమో సారీ సారీ మా గ్రాండ్మా కాల్ చేసింది అందుకే ఇలా చేశాను అనగానే, లేదు నువ్వు తోసినందుకు నాకు నొప్పి లేదు, ఇక్కడ ఏదో గుచ్చుకుందబ్బా అని చెప్పేసి ఇంకా అక్కడ ఒక ఇయర్ రింగ్ అయితే ఉంటుంది.
ఆ ఇయర్ రింగ్ని అయితే చూపించగానే ఇంకా హీరోయిన్కి అయితే కోపం వచ్చేస్తుంది అనమాట. హీరోయిన్ బ్రేక్ఫాస్ట్ చేస్తూ కూడా ఇంకా సగమే తింటుంది. ఇంకా హీరోతో సరిగ్గా మాట్లాడకుండా హీరోయిన్ అయితే అవాయిడ్ చేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. హీరో ఏమో తినకి ఏమైంది ఈ రోజు అని చెప్పేసి అనుకుంటాడు. హీరోయిన్ ఏమో అలా ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడికి బ్రూనో వచ్చి ఏమైంది మ్యామ్, ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అని అడిగితే అప్పుడు హీరోయిన్ ఏమో రే అందమైన చెవులీలు ఎవరు పెట్టుకుంటారా అంటే అందమైన అమ్మాయిలు అందమైన చెవులీలు పెట్టుకుంటారు కదా అని అంటే మీరు ఆడపిల్ల కాదు కదా మ్యామ్ అనగానే ఇంకా హీరోయిన్ ఏమో రే ఏం మాట్లాడుతున్నారు అంటే ఇదేంటి ఎప్పుడు లేనిది ఇంతలా అవాయిడ్ చేస్తుంది, ఇలా ఉంటే మంచిది కాదు అని చెప్పేసి ఇంకా హీరోయిన్కి అయితే కాల్ చేసి ఇంకా నేను నీ దగ్గరకు వస్తున్నానని చెప్పేసి అంటాడు.
బ్రూనో అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు.
ఇక హీరో ఏమో హీరోయిన్ దగ్గరికి వెళ్తాడు. హీరోయిన్ ఏమో ఏంటి మీరు ఎక్కడికి వచ్చారు అని అంటే అప్పుడు హీరో అంటాడు నువ్వు నీకు చెకప్ చేయించాలనగానే అప్పుడు హీరోయిన్ ఏమో నేను ఆల్రెడీ చెకప్ చేయించేసుకున్నాను అందరితో అనగానే అప్పుడు హీరో అంటాడు లేదు నేనే స్వయంగా చేపిస్తానని అంటే ఇంకా హీరోయిన్ కూడా సరే అని చెప్పి వెళ్ళి కూర్చుంటుందా. శీషి ఏమో వ్యాంక్ అయితే అలా చేస్తూ ఉంటుంది. ఇంకా నా ఇయర్ రింగ్ ఒకటి పోయింది అని చెప్పేసి అనుకుంటుంది. పోయింది అని చెప్పి బాధపడుతుంటే అప్పుడు వ్యాంగ్ అంటాడు ఏంటి మీ ఎక్స్ ఇచ్చిందా అది అని అంటే ఎక్స్ ఇచ్చిందా తొక్క, అది నేను లాటరీలో గెలుచుకున్నాను, అది వచ్చినప్పటి నుంచే నాకు మనీ కూడా వచ్చినాయి అని చెప్పేసి శీషి అయితే అంటుంది. ఇంకా వ్యాంగ్ ఏమో మరి ఎక్కడ పడేసుకున్నావు అని చెప్పి వ్యాంగ్ అయితే అడుగుతాడు. అడగంగానే ఇంకా శీషి అయితే హీరోయిన్ కాల్ చేసి శీషి అంటుంది వచ్చి నా ఫేవరెట్ ఇయర్ రింగ్ పోయింది, అక్కడ ఏమైనా ఉందా, హీరో గదిలో ఏమైనా ఉందా అని చెప్పేసి అయితే శీషి అడుగుతుంది. ఇంకా హీరోయిన్ ఏమో హీరోయిన్ చాలా మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నానే అని అనుకుంటుంది. ఇంకా హీరో అంటాడు ఇప్పుడైనా అర్థమైందా అది ఎవరి ఇయర్ రింగ్ అనేది అని చెప్పేసి హీరో అయితే అంటాడు. హీరోయిన్ ఏమో అర్థమైందిలే అని చెప్పేసి హీరోయిన్ అయితే పక్క తిరిగి కొంచెం లైట్గా నవ్వుతుంది. హీరోయిన్ చెకప్ చేయించిన తర్వాత ఇంకా డాక్టర్కి అయితే హీరోయిన్ ప్రాబ్లం అయితే చెప్తాడు హీరో. ఇంకా డాక్టర్ కూడా చెప్తుంది అవును ఇలాగా పర్సనాలిటీస్ అనేవి చేంజ్ అవుతూ ఉన్నాయి హీరోయిన్కి. హీరోయిన్ ఒకవేళ పడుకుని లెగిస్తే చాలా సాంగ్ అనేవాడు వస్తున్నాడు కదా, ఈ ప్రాబ్లమ్కి నేను సొల్యూషన్ అవుతుంది అని చెప్పి డాక్టర్ అయితే అంటుంది. హీరో ఏమో ఒక బిజినెస్ ట్రిప్ మీద వెళ్తుంటే హీరోయిన్ అంటాడు నీకు పరిగెత్తడం వచ్చా, నువ్వు స్పోర్ట్స్లో బాగా ఆడతావా అని అంటే అప్పుడు హీరోయిన్ ఏంటి పరిగెడతావు అంటున్నాడు ఏంటి స్పోర్ట్స్ అన్నావు ఏంటి నువ్వు అనగానే ఇంకా హీరోకి ఏమో సైక్ చేస్తూ ఉంటాడు హీరో. హీరోయిన్కి ఏం అర్థం కాదు ఏంట్రా సైక్ చేస్తున్నావు బాబు అని చెప్పేసి హీరోయిన్ అయితే అంటుందా. ఇంకా ఆ డ్రైవర్ మీద అయితే హీరోకి అనుమానం, ఎవడ్రా నువ్వు, నిన్ను ఎవరు పంపించారని చెప్పేసి హీరో అయితే అడుగుతూ ఉంటాడు. ఆ డ్రైవర్ అయితే ఆ కార్ని అటు ఇటు అటు ఇటు అయితే నడిపేస్తూ ఉంటాడా. ఇక్కడ మనకి కిడ్నాపర్స్ చూపిస్తారు. ఈ కిడ్నాపర్స్ లో మెయిన్ అయితే వాడు ఉంటాడు. వాడు అంటాడు రే మన ప్రొఫెషనల్స్ రా, ప్రొఫెషనల్ కిడ్నాపర్స్ లాగా ఉండాలిరా మనం, మనం ఎంతలా ఉండాలంటే ఒక ప్రొఫెషనల్ లా ఉండాలిరా, అలా ఉండండిరా బాబు, మీరేంట్రా బాబు తిని పడుకుంటామే, ఈ రోజు మనకు ఒకటి తెలిగింది, ఈ టైం కల్లా వాడు వచ్చేయాలి వాళ్ళు తీసుకుంటూ, వాడు ఇంకా రాలేదేంటి అని చెప్పేసి వీడైతే అంటూ ఉంటాడు. ఇంకా డ్రైవర్ ఏమో అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంక ఇక్కడికి ఈ ప్రొఫెషనల్ కిల్లర్స్ ఉన్నారు కదా, అదే కిడ్నాపర్స్, వాళ్ళైతే మాస్క్లు వేసుకుంటూ వస్తారు. ఇంక హీరో ఏమో ఆ ఫోన్ అయితే కార్లో పెట్టేసి వెళ్తాడు. ఇక్కడ షన్ వీళ్ళు ఏమనుకుంటారంటే మన ప్లాన్ సక్సెస్ అయ్యేలా ఉంది, ఇప్పుడు కిడ్నాప్ చేశారంటే హీరోని ఇప్పుడే చెప్పారు వాళ్ళు అని చెప్పేసి వీళ్ళిద్దరూ అయితే అనుకుంటారు.
ఇంకా మనం కిడ్నాపర్స్ అయితే వీళ్ళు మామూలు కిడ్నాపర్స్ కాదు కదా, ప్రొఫెషనల్. వీళ్ళలో హెడ్ ఉంటాడు కదా, వాడైతే హీరో దగ్గరికి వచ్చి ఒకదాన్ని గట్టిగా కొట్టి, ఏ బాబు లే లే ఏంటి పడుకున్నావు ఏంటి అనగానే హీరోయిన్ ఏమో ఎవడ్రా బాబు అసలు మీరందరూ ఎవరు మిమ్మల్ని ఎవరు పంపించారని చెప్పి హీరోయిన్ అడుగుతుంటే, పాపా నీకు దీనికి సంబంధం లేదు నీకేమి, కాబట్టి నువ్వు నోరు మూసుకుని ఉండు, మేము హీరోని అడుగుతామని చెప్పేసి వీడైతే అంటాడు. ఇంకా హీరో ఏమో బాబు మిమ్మల్ని ఎవరు పంపించారు చెప్పమ్మా అని అంటే, ఈ హెడ్ కార్డు ఉంటాడు కదా, వేరే కిడ్నాపర్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళైతే పడుకొని ఉంటారా, రే రే లెగండ్ రా రే మన ప్రొఫెషనల్ కిడ్నాపర్స్ రా లెగండ్ రా, ఏంట్రా మీరు ఇంత ముద్దుల్లా ఉన్నారు అని చెప్పేసి. అదంతా కాదబ్బా, డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తున్నావు, ఇక్కడ ఫైల్ ఉంది కదా, ఈ ఫైల్లో నువ్వు సైన్ చేస్తే నిన్ను హీరోయిన్ని వదిలేస్తావు, లేదనుకో నిన్ను నీళ్ళల్లో ముంచి నీకు నరకమేంటో చూపిస్తాం అనగానే హీరోయిన్ ఏమో వాళ్ళ మాటలకి నువ్వు పడిపోమాక హీరో, అసలు నువ్వు సైనే పెట్టమాకు అని అంటే, ఇంకా లిన్ అయితే హీరో కాల్ చేస్తుంటే హీరో అయితే ఫోన్ సెట్టడా. ఇంకా లిన్కి అయితే డౌట్ వచ్చేస్తుంది. ఇంకా అసిస్టెంట్కి ఫోన్ చేసి అడుగుతాడు, అక్కడ హీరో ఉన్నాడా అంటే అసిస్టెంట్ అయితే లేడు బాస్, ఇక్కడ ఆల్రెడీ బాస్ ఏమో వేరే చోటుకి వెళ్ళారు అని చెప్పేసి అంటే, అంకుల్ షన్ వాళ్ళు వీళ్ళైతే లిన్తో మాట్లాడుంటారు కదా, మేము ఒక ప్లాన్ వేసామని. ఇంకా లిన్కి అయితే గుర్తొస్తుంది ఇదంతా అంకుల్ షన్ వాళ్ళే చేశారు అని చెప్పేసి అనుకుంటాడు. లిన్నేమో అసిస్టెంట్తో అంటాడు, ఇలాగ హీరో మిస్ అయ్యాడు, హీరోని ఎలాగైనా వెతకండి, నేను మీకు డైరెక్షన్ పంపిస్తాను, తను ఉన్న లొకేషన్ పంపిస్తాను అని చెప్పేసి అంటాడు. ఇంకా వీళ్ళు కూడా కంగారు కంగారుగా అయితే అందరూ బయలుదేరతారు. ఇంకా హెడ్ అంటాడు కదా, నువ్వు దీంట్లో సైన్ చేయి, లేకపోతే నీకు తెలుసు కదా ఆల్రెడీ మేము మీకు చెప్పాము, నువ్వు మాత్రం సైన్ చేయాలి అని అంటే, హీరో ఏమో నిజంగా మేము సైన్ చేయకపోతే ఎలాగ చేస్తారా మాకు అని చెప్పేసి హీరోయిన్ ఏమంటాడంటే, నువ్వు సిక్ అయినట్టు నటించు అని చెప్పేసి హీరో అయితే అంటాడా. హీరోయిన్ ఏమో ఏదో వచ్చేసినట్టు అని అంటుంది. ఒరు బాబాయ్ మేమేం చేయకుండా ఇదేంటి ఇలా అయిపోతుందని చెప్పి హెడ్ అంటే అప్పుడు హీరో అంటాడు, తనకి ఒక సీరియస్ అయిన కండిషన్లో ఉంది, తనకు ఒక సిక్ అనమాట, తనకి మెడిసిన్ ఇవ్వకపోతే తనకి సీరియస్ అయిపోతుంది, సో నన్ను ఒకసారి వదలండి నేను మెడిసిన్ ఇస్తాను అనగానే ఇంకా వాళ్ళు కూడా సరేరా బాబు దానికి మెడిసిన్ ఇవి ఒక దెయ్యం పెట్టు కొట్టుకున్నట్టు కొట్టుకుంటుంది అని అంటారు. ఈ డాక్టర్ అయితే అంటుంది నీకు సాంగ్ కానీ రావాలంటే మెడిసిన్ ఇవి సాంగ్ వస్తాడు అనగానే ఇంకా ఆ మెడిసిన్ అయితే హీరోయిన్కి ఇస్తుంటే ఇంక హీరో ఏమో లోపల అంటే సగం ఇవ్వాలి అది, అందుకే హీరో ఏమో హీరోయిన్కి అలా ఇస్తాడు. వీళ్ళేంట్రా ఇంత సీరియస్లో కూడా రొమాన్స్ చేసుకుంటున్నారని వాళ్ళ ముగ్గురు అనుకుంటారు. లిన్నేమో ఇంకా అసిస్టెంట్ ఏమని చెప్తాడంటే, నువ్వు వెళ్ళి ఎలాగైనా సరే నువ్వు ఈ కంపెనీని చూసుకుంటుండు, నేను ఒక చోటుకు వెళ్తాను అని చెప్పేసి ఇంక లిన్ అయితే అంటాడు. ఎక్కడైతే హీరో గురించి వెతుకుతూ ఉంటారు. కార్ డిక్కీలో అయితే డ్రైవర్ని అయితే కట్టేసి పడేసి ఉంటారు. ఇంకా లిన్కి అయితే ఇదంతా చెప్పంగానే ఇంకా లిన్ అయితే కంగారు పడకండి హీరోని ఎలాగైనా వెతుకుదామని చెప్పేసి ఇంకా అసిస్టెంట్ ఇంకా వీళ్ళని చూపిస్తే హీరో అయితే అక్కడ సైన్ పెట్టేసి ఇంకా ఆ డాక్యుమెంట్స్ మీద వేలిముద్ర కూడా వేసేస్తాడు.
మీరు కంగారు
ఈ హెడ్ ఉంటాడు కదా, ఈ హెడ్ ఏమో ఆ డాక్యుమెంట్స్ తీసుకుని డైరెక్ట్గా ఒక చోటుకైతే వెళ్తారు. వీళ్ళు ఏమంటారంటే మీరు ఇక్కడ ఉండండి మేము తినేసి వస్తామని చెప్పేసి వెళ్తారా. ఇంకా హీరోయిన్ ఏమో ఎందుకు నువ్వు నన్ను ఫేక్గా నటించమన్నావు, అలాగే ఎందుకు నన్ను మెడిసిన్స్ ఇచ్చావు అనగానే హీరో ఏమో ఆ మెడిసిన్స్ నీకు డాక్టర్ ఇమ్మని చెప్పారు అందుకే ఇచ్చాను అని చెప్పి హీరో అంటాడా. ఇక్కడ షన్ను వీళ్ళైతే వెయిట్ చేస్తూ ఉంటారు ఎందుకంటే ఆ డాక్యుమెంట్స్ గురించి. ఇంక హెడ్ వచ్చి చెప్పాను కదా బాస్ సైన్ చేపిస్తామని, ఇంక చూడు సైన్ చేపించాను అనగానే ఇంకా వీళ్ళు కూడా హ్యాపీగా తీసుకువెళ్తారు. ఇంక హెడ్ ఏమో నాకు మనీ ఇవ్వాలి కదా అంటే ఇస్తాంలే ఓయ్ అని చెప్పేసి వాళ్ళిద్దరైతే వెళ్తారు. ఓకే బాస్ అని చెప్పేసి వీడైతే అంటాడు. హీరోయిన్ అంటుంది అయినా నువ్వు ఎందుకు అలా సైన్ చేస్తావు అని అంటే అప్పుడు హీరో అంటాడు ఏ నీకు నీళ్ళల్లో మునగాలని ఉందా, వాళ్ళు పనిష్మెంట్ అయితే తీసుకోవాలని ఉందా అని అంటే ఇంకా హీరోయిన్ ఏమో లేదు నాకేం భయం లేదు అని అంటుంది. ఇంకా హీరో ఏమో నువ్వు అదంతా కాదు నేను నిన్ను హెల్ప్ చేయడానికే నేను ఇదంతా చేస్తాను అని అంటే అప్పుడు హీరోయిన్ లేదు నేను నిన్ను ప్రొటెక్ట్ చేస్తాను ఎప్పటికీ నీతోనే ఉంటానని చెప్పి హీరోయిన్ అయితే అంటుందా. ఇంకా హీరో ఏమో హో నువ్వు నన్ను ప్రొటెక్ట్ చేస్తావా సర్లే అని అంటాడు. ఇంకా హీరోయిన్ ఏమో ఇంకా అలా కళ్ళు మూస్తూ ఉంటుందా. ఈ షన్ వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళైతే అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఏమంటారంటే ఈ కంపెనీ మొత్తం మాదే, ఎందుకంటే ఈ కంపెనీ సీఈఓ అనే మాకు వీటిలన్నిటికి మాకు ట్రాన్స్ఫర్ చేశారు అని అంటే ఇంకా తనైతే వెళ్ళి చెక్ చేస్తానని అంటుంది. ఇదంతా లిన్కి అయితే ఫోన్ చేసి అయితే చెప్తుందా. ఇంకా లిన్ ఏమో డ్రైవర్తో ఇలా అంటాడు, నిన్ను మీ బాస్ వాళ్ళు పిలుస్తున్నారు అని చెప్పేసి అంటే ఆ డ్రైవర్ అయితే వెళ్తాడా. ఇంకా హీరో ఉన్న లొకేషన్ అయితే వీడైతే ఫోటో తీసుకుంటాడు, అది ఆ అసిస్టెంట్కి ఫోన్ చేసి అయితే పెడతాడు. హీరో ఏమో హీరోయిన్తో అంటూ ఉంటాడు ఏమనంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం హీరోయిన్ అని చెప్పేసి హీరో అయితే అంటాడు. హీరోయిన్ అయితే అట్లా నిద్రలో అలా ఉంటుంది కదా, తనకైతే సరిగ్గా వినిపించదు. హీరో అని చెప్పేసిన తర్వాత ఇంకా తనకు కూడా నిద్ర వచ్చేస్తుంది, ఎందుకంటే వీళ్ళిద్దరూ స్లీపింగ్ పిల్స్ అయితే మింగుంటారు. ఇంకేమేమంటుందంటే ఇక్కడ చూసారా ఈ సైన్ అనేది పక్క పెట్టారు కానీ ఇలా పెట్టకూడదు, అలాగే ఆ సైన్ మీద ఇలాగ ప్రింట్ అనేది వేయకూడదు, అది కూడా తన తన బెడ్ వేసాడు కానీ ఆ కలర్ తో కాదు. సో బేసిక్ గా ఈ కంపెనీ మీది కాదు అనగానేషన్ అయితే వీళ్ళని చంపేమని హెడ్కి అయితే చెప్తాడు. హీరోయిన్ ఒంట్లో ఉన్న సాంగ్ అయితే లెగుస్తాడు. ఇంకా లెగిసి నేను ఎక్కడున్నాను రా అని చెప్పేసి ఆ కత్తులు ఏంటని చెప్పి ఇట్లా అంటాడంటే చెయ్య. అక్కడ హెడ్ అంటాడు అరే దీనికి ఏమైందిరా ఇప్పుడు దాకా బాగానే ఉంది కదా అని అని అంటే అప్పుడు హీరో ఏమో హీరోయిన్ పరిగెత్తు అని అంటాడు. ఇంకా సాంగ్ ఏమో ఏంట్రా యదవా నువ్వు కూడా ఇక్కడ ఉన్నావా, సరే రండ్రా అయినా నేను పడుకున్నప్పుడు నన్ను ఎందుకు అటాక్ చేస్తున్నారు, అయినా మీదే ఇదేనా మీ మొగతనం అని చెప్పేసి హీరోయిన్ అంటుందా. ఇంకా వాళ్ళేమో సరే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో మేము హీరోనే చూసుకుంటాము నువ్వేమి ఇక్కడ ఉండక్కర్లేదు అనగానే ఇంకా సాంగ్ కూడా ఎలాగో హీరో తనకి ఎనిమీనే కదా అని చెప్పేసి ఇంకా సాంగ్ అయితే వీడిని మీకే వదిలేస్తానని చెప్పి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తాడు.
ఇంకా పరిగెడుతూ ఒకటి అనుకుంటాడు, అయినా నా చేతిలో కూడా హీరో సావాల్సింది, వాళ్ళ చేతిలో ఎలా చచ్చిపోతాడు అని చెప్పి హీరోయిన్ ఏమో అక్కడికి వెళ్ళి నుంచుంటే, నువ్వెందుకమ్మా మళ్ళీ బ్యాక్ తిరిగి వచ్చావు అనంటే అప్పుడు హీరోయిన్ అంటుంది, రే ఆడు నా పిల్లని చంపేశాడు కాబట్టి ఆడు నా చేతిలో సావాలి, మీ చేతిలో సస్తవేంటి, మీ చేతిలో సస్తే నేను ఊరుకోను అనగానే ఇంకా హీరో ఏమో లెగడు. ఏ బాబు ఏ లే వాళ్ళ చేతిలో సస్తే నేను ఊరుకోను అనగానే ఇంక వీడొచ్చి టింగ్ అని అంటాడు. హీరో ఏమో లెగుస్తాడు. లెగిస్తే నాకు కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పేసి హీరో అయితే అంటాడు. హీరోయిన్ ఏమో అంటుంది, రే మీరు వీడికి ఏం మందు ఇచ్చారో చెప్పండి, చెప్పకపోతే ఒక్కొక్కరిని కుక్కను బాదినట్టు పాడతా అనగానే వీడు అంటాడు, మా తల్లి మేమైతే ఏం మందు ఇవ్వలేదు వాడికి, అర్థం చేసుకో అనగానే ఇంకా వీళ్ళైతే ఫైట్కి అయితే వెళ్తారా. ఇంకా హీరోయిన్ పెచ్చ కొట్లు కొడుతుంది. ఇంకా వీడితో ఇవ్వి యాంటీడోట్ ఇవ్వకపోతే నిన్ను కుక్కను బాదినట్టు పాడతాను అని పాప హీరోయిన్ అయితే బాగా కొడుతుంది.
యాంటీడోట్
కొట్టంగానే అమ్మా తల్లి నువ్వు ఏ యాంటీడోట్ అంటున్నావు తల్లి, నేనేం ఇవ్వలేదు తల్లి వాడికి, అర్థం చేసుకో తల్లి అని చెప్పేసి చెప్తూ ఉంటాడా. నువ్వు ఇలా చెప్తే ఉన్నవరా అని అంటే బాబు అక్కడుంది చూడు అని చెప్పేసి హీరోయిన్ అంటే అటే చూపిస్తాడా. ఇంకా హీరోయిన్ మీదకి ఒకటి పడుతుంటే హీరో వచ్చి హీరోయిన్ని కాపాడతాడు. రే ఏంట్రా ఒక శత్రువును నువ్వు కాపాడావు అని చెప్పేసి హీరోయిన్ అయితే అంటాడు, నేను నిన్ను కాపాడలేదు, నువ్వు ఎవరింట్లో ఉన్నావో తన్ని కాపాడాను, తనంటే నాకు చాలా ఇష్టం కాబట్టి తనకి ఏం కానివ్వను అని చెప్పి హీరో అయితే అంటాడు.
అప్పుడు హీరో అంటుంది.
హో అబ్బో సూపర్ ఉందిరా, ఈ అమ్మాయి ఏమో మీ లవరు, నువ్వేమో మా వైఫ్ని చంపేస్తే నేనేమో మీ లవర్ ఇంట్లోకి వచ్చానా, వావ్ బాగుందిరా అని అంటాడు. ఇంకా అక్కడికే లిన్ వీళ్ళైతే వచ్చేస్తారా. వీళ్ళేమో బాస్ బాస్ అని పిలిస్తే వీళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చారంటే వాళ్ళ మనోళ్ళే అని హీరో అయితే అంటాడు. అప్పుడు సాంగ్ ఏమో రే మనోళ్ళని మనం నమ్మకూడదురా, వాళ్ళే మనల్ని బాగా పొడుస్తారురా, నీకు తెలియదురా అని చెప్పేసానంటే హీరో ఏమో సరే కానీ నా దగ్గరే రా ఒకసారి అనగానే ఇంక హీరోయిన్ వెళ్ళంగానే ఇంక కిస్ చేస్తాడు. ఇంక సాంగ్ వెళ్ళిపోతాడు. హీరోయిన్ ఏమో అలా పడిపోతుందా. ఇంకా వీళ్ళిద్దరినేమో అసిస్టెంట్ చూసి క్యారీ ఆన్ బాస్ అని చెప్పి వెళ్తే రే రే కాపాడురా రారా రే వెళ్ళకురా అని చెప్పేసానంటే వాడైతే వెళ్ళిపోతారు. ఇంకా ఈ అసిస్టెంట్ అనుకుంటాడు తప్పుడు టైంలో వెళ్ళానేమో. వీళ్ళిద్దరిని అయితే హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. సో వీళ్ళిద్దరిని అలా అసిస్టెంట్ చూస్తూ ఉండి ఎంత బాగున్నారో ఈ జంట, చాలా బాగున్నారు అని అంటే అక్కడికి లిన్ వచ్చింగానే లిన్ అంటాడు, ఏంటి వీళ్ళు వచ్చినప్పటి నుంచి ఇలాగ ఉన్నారంటే అవును బాస్ వీళ్ళిద్దరు చేతులు పట్టుకుని ఉన్నారనగానే రే నేను అదే అడగట్లేదు, వీళ్ళిద్దరు ఇంకా పడుకుని ఉన్నారేంటి లెగలేదని అంటే వీళ్ళిద్దరికి ఏం కాలేదంట, డాక్టర్ చెప్పారు అంత సీరియస్ ఏం కాదంట లెగుస్తారనగానే ఇంకా లిన్ కూడా సరే అయితే జాగ్రత్తగా చూసుకొని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్తాడు లిన్. మన హీరోయిన్ అయితే త్వర త్వరగా బెడ్ మీద నుంచి లేచి హీరోకి ఏదో అయిపోయింది వాళ్ళు ఏదో చేస్తారనుకుని హీరోయిన్ అయితే లెగు లెగు అంటుంది.
హీరో
ఇంకా హీరో ఏమో అలా పడుకుని ఉంటాడు. ఇంకా రాత్రి అయితే చెప్పుంటాడు కదా నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి ఇంకా హీరోయిన్ కథ గుర్తొచ్చి హీరోయిన్ హీరోకి చెప్తుంది, రే నువ్వంటే నాకు కూడా చాలా ఇష్టం, ఎప్పటి నుంచో నాకు చాలా ఇష్టం, ప్లీజ్ లెగరా, నా గురించి కళ్ళు తెరవరా అని చెప్పేసానంటే హీరో ఏమో ఒకసారి ఇంకోసారి చెప్పవా ఓడ్ అని చెప్పేసి అంటాడు. రే అయితే నువ్వు బతికే ఉన్నావా, నాకు చాలా సంతోషంగా ఉంది, రియల్గా I love you అని చెప్పేసి అంటుంది. అలాగే ఏం నువ్వు ఇంతంటే డ్రామా చేసావా అనగానే
లేదులే అని చెప్పేసి ఇంకా హీరోయిన్ అయితే కిస్ చేస్తాడు. ఇంక వీళ్ళిద్దరూ అయితే కిస్ చేసుకుంటారు. ఇక్కడితో అయితే ఈ పాట అయితే అయిపోతుంది. నెక్స్ట్ పార్ట్ గురించి కొంచెం వెయిట్ చేయండి, ఓకేనా? Bye bye.